gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణమాసంలో ముఖ్యంగా చేయవలసిన పారాయణము, దానివల్ల ఫలితం గురించి తెలుసుకుందాం. శ్రావణమాసం ఆధ్యాత్మికతాపరమైన సందడిని, వివాహాది శుభకార్యాలకు సంబంధించిన సందడిని ఆవిష్కరించే మాసంగా కనిపిస్తూ ఉంటుంది. మంగళవారాల్లో అనగా శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవిని, శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తూ మహిళా భక్తులు అందరూ తీరిక లేకుండా ఉంటారు. నోములు, వ్రతాలకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవడం, తోరణాలను సిద్ధం చేసుకోవడం, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను తయారు చేసుకోవడం, పేరెంటాలను పిలవడం, వచ్చిన వాళ్ళకి వాయనాలు సమర్పించడం, ఇలా అమ్మవారి అనుగ్రహం కోసం ఎంతో సహనంతో తమ సమయాన్నంతా కేటాయిస్తూ ఉంటారు. మంగళవారమైతే గౌరీదేవికి సంబంధించినవి, శుక్రవారమైతే లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు, అష్టోత్రాలు, సహస్రనామాలు చదువుకుంటూ ఉంటారు. కొన్ని గ్రంథాలను పారాయణం కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇందులోని భాగంగా శ్రావణమాసంలో శ్రీ సూక్త పారాయణం విశిష్టమైనదని శాస్త్రం చెప్తోంది. ఈ శ్రావణమాసమంతా కూడా ఈ పారాయణ చేయాలి అని స్పష్టం చేస్తోంది. ఈ విధంగా చేయడం వలన విశిష్టమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని చెప్పబడుతోంది. అందుకే అత్యంత పవిత్రమైన అమ్మవార్లకి ప్రీతికరమైన ఈ శ్రావణమాసంలో శ్రీ సూక్తం చదువుకోవడం మరవకూడదు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మావహ. ఓం మహాలక్ష్మీదేవ్యై నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.